మంగళం పరిధిలోని సప్తగిరి కాలనీ, మంగళం గ్రామ పంచాయతీ పరిధిలో హద్దులు మీరి నిర్మిస్తున్న భవనాలకు ఇరు పంచాయతీ కార్యదర్శులు జయశంకర్, లావణ్యలు శనివారం నోటీసులు జారీ చేశారు. ఏప్రిల్ 29న మంగళం పరిధిలోని తిరుమల నగర్ గ్రామ పంచాయతీ తుడా క్వార్టర్స్ వద్ద అనుమతులు మీది నిర్మిస్తున్న 5 అంతస్తుల అపార్ట్మెంట్ భవనం పై నుండి పడి ముగ్గురు కార్మికులు చనిపోవడంతో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ క్షేత్రస్థాయిలో విఫలమైన పంచాయతీ కార్యదర్శిపై సస్పెన్షన్ వేటు వేయడం విదితమే. అటు తర్వాత అప్రమత్తమైన పంచాయతీ కార్యదర్శులు తమ పంచాయతీ పరిధిలో నిర్మాణ దశలో ఉన్న భవనాలను గుర్తించి శనివారం నోటీసులు ఇవ్వడం గమనార్హం. సప్తగిరి కాలనీకి సంబంధించి 11, మంగళం పంచాయతీ పరిధిలో 6 నిర్మాణ దశలో ఉన్న భవనాలకు నోటీసులు జారీ చేశారు. పంచాయతీ పరిధిలో అనుమతులు తీసుకోవాలని, ఇప్పటికే తుడా నుండి అనుమతులు పొంది ఉంటే అందుకు సంబంధించిన రికార్డులను పంచాయతీకి సమర్పించాలని కార్యదర్శులు సూచించారు. అపార్ట్మెంట్లో ఇప్పటికే నివాసం ఉంటున్న వారు కూడా వారి ఫ్లాట్ వివరాలకు కూడిన రికార్డును పంచాయతీకి అందివ్వాలని సూచించడం జరిగింది. ఇప్పటికే నిర్మాణమైన వాటిపై పంచాయతీ అధికారులు, తుడా అధికారులు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో వేచి చూడాలి.
మీ షాప్కి పర్మిషన్ ఉందా? మీ షాప్కి పర్మిషన్ ఉందా?
మిగతా వాళ్ళకైతే పోయి చెప్పేసి వచ్చాను నేను నేరుగా. ఉన్నారు అక్కడ వాళ్ళు, వీళ్ళు ఉండట్లేదు. ఉండే వాళ్ళకైతే చెప్పేసి వచ్చాను నేను. వాళ్ళు ఆపేశారు. నేను చెప్తాను ఆపేశారు. చెయ్యంలే అమ్మా, ఇంకా పైన కట్టము, ఇక్కడ వరకేను, G+1 వరకేను, ఇంకా కట్టము అని చెప్పారు. ఫోన్ చేస్తే ఆన్సర్ లేదు. ఇంకా
మొత్తం 6 అయ్యా? మొత్తం ఉండేదా? 6, 6 ఉన్నాయి.
6 ఉన్నాయి, ఎవరు ఉండరు.
వదిలేయండి, పని అయిపోయింది. లేనట్టు కొత్త వాటికి.